నమస్తే TR NIJAM, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈ రోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. ఆ వార్తలు ఏమేమి ఇచ్చినారు? ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, ఆంధ్రప్రభ, సాక్షి, వివిధ పేపర్లోని హెడ్లైన్స్ ఒకసారి చర్చ చేసుకుందాం. అందులో ఏమి ఇచ్చిండ్రు ఏందని చెప్పేసి నిన్న అసెంబ్లీలో జరిగింది. అసెంబ్లీలో ఆ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నటువంటి దాన్ని హెడ్లైన్స్ చూపెట్టి అన్ని పేపర్లలోని ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటిది రాసిండ్రు. అందులో భారాసయంలోనే కృష్ణా జలాలపై తీరా అన్యాయం జరిగింది అని చెప్పేసి ఇందులో రాసిండు. కేసీఆర్ నీ కుటుంబాన్ని అదుపులో పెట్టుకో అని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో రాసిండు. అద్దు మీరితే ఖబర్దార్ అని చెప్పేసి అందులో రాసిండు. ఈ మూడు పేపర్లలో అవే రాసిండు. ఆయన గురించే మెయిన్ హెడ్లైన్స్ ఉన్నాయి. ఒక వార్త చూసుకుందాం. ఈనాడు పేపర్ ఒకసారి చూసుకుందాం. భారాసయంలోనే కృష్ణా జలాలపై తీరని అన్యాయం జరిగింది. ఆనాడు చంద్రబాబు చంద్రబాబుకు మోకరిల్లి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలని కేసీఆర్, హరీష్ రావు సంతకం చేసిండ్రు. కేసీఆర్ వస్తే శాసనసభలో చర్చకు సిద్ధంగా ఉన్నా కేసీఆర్ అసలు సభకే వస్తలేడు. ఆయన సభకు రాకున్నా కూడా ఆ వస్తలేడు. రాకున్నా కూడా యాభై ఏడు వేల యాభై ఏడు లక్షల వేతనం తీసుకొని మాజీ సీఎం రెండు సార్లు మాత్రమే సభకు వచ్చిండు అని చెప్పేసి ఆ ఈ వార్తలు రాసిండు. ఇంకోటి, మార్చేరు వ్యాఖ్యలు భారత్ను ఉద్దేశించినవి అని చెప్పేసి అదొకటి ఇచ్చిండు. రాష్ట్ర ప్రయోజనాల కోసం మూడు వందల సార్లు, ముప్పై తొమ్మిది సార్లు కాదు మూడు వందల సార్లు అయినా కేంద్రం దగ్గర పోయి మాకు రావాల్సిన వాటా కోసం కొట్లాట చేస్తా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నిన్న నిండు సభలో ఆ వ్యాఖ్యలు చేసిండు. ఆ వ్యాఖ్యలు ఒకసారి విన్నాం. భారతయంలోనే కృష్ణా జలాలపై తెలంగాణ తీరని అన్యాయం జరిగింది. కేసీఆర్, హరీష్ రావులు చంద్రబాబుపై మో మోకరిల్లి రెండు వందల ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీళ్లు ఇస్తే సరిపోతుందని చెప్పేసి ఆ రోజు అన్నారు. దాని దా అందుకోసమే వాళ్ళు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల చాలని సంతకం పెట్టి రాష్ట్రానికి శాశ్వత మరణ శాస్త్రం కూడా వాళ్ళు రాసుకున్నారు అని ముఖ్యమంత్రి చెప్పిండు. కేసీఆర్ గుండెల్లో పెట్టుకొని, కేసీఆర్ ను గుండెల్లో పెట్టుకొని మహబూబ్ నగర్ ప్రజలు రాజకీయ భిక్ష పెడితే ఆయన వారి గుండెల మీద తన్నారని చెప్పేసి ఎంపీగా గెలిచి ప్రజలను మోసం చేశారు, విమర్శించారు. కేసీఆర్ కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే వైఎస్ఆర్ ఎత్తిపోతల పథకం అట పెట్టిండు. ఎట్లా పెట్టినా కూడా కనీసం దాన్ని పట్టింపు చేసుకోకుండా ఆ హెడ్ రెగ్యులేటర్ నిర్మి నిర్మించాలని చెప్పారు. మార్చని వ్యాఖ్యలు భారత పార్టీని ఉద్దేశించినవేనని, కేసీఆర్ వందేళ్ల వందేళ్ల పాటు ఆయురారోగ్యాలతో ప్రతిపక్షంలో ఉండాలని, తాము అధికారంలో ఉండాలని చెప్పేసి కోరుకుంటామని చెప్పేసి నిన్న ఆ శాసనసభలో చెప్పిండు. దాని గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంలో భాగంగా ఈ ముఖ్యమంత్రి గారు ఈ వ్యాఖ్యలు చేసిందని చెప్పేసి అదొక వార్త ఇచ్చిండు.
కేసీఆర్ వాళ్ళే ఉన్న కుర్చీని గుంజుకొని తనను కూర్చోబెట్టారని, ఇక ఆయన వద్ద నుంచి తీసుకోవాల్సింది ఏం లేదని చెప్పేసి కేసీఆర్ ప్రధాన ప్రతిపక్ష నేత పదవి ఆ పదవి కేసీఆర్ హరీష్ రావులకు అవసరం అని చెప్పారు. ప్రాణహాని ఉందనే కేసీఆర్ కుటుంబానికి దూరంగా పోలీసుల భద్రత నడుమ ఉంటున్నారని చెప్పేసి వాళ్ళ వాస్తవానికి ఏంది, వాళ్ళు మాకు మాకు భద్రత లేదని చెప్పేసి అనుకుంటేనే వాళ్ళు ఎక్కడో దూరంగా ఉంటా ఉన్నారని చెప్పేసి ఆయన ఒక మాట చెప్పిండు. మీ వల్లనే ఇదంత అన్యాయం జరిగిందని చెప్పేసి ఆయన ఒక మాట చెప్పిండు. ఇంకోటి అందులోనే భాగంగా నేను మాట్లాడే భాగంగా ఇంకోటి వాడు సోషల్ మీడియా వేదిక చేసుకొని కొన్ని మాటలు కూడా మాట్లాడిండు. ఏంటంటే కేసీఆర్ నీ కుటుంబాన్ని అదుపులో పెట్టుకో, సహనం నశించ సహనం నశించిందంటే మా వాళ్ళు గుడ్డలు ఎదురు కొడతారు, ఆడవాళ్ళ ఆడవాళ్ళపై పేజ్ ఆర్టిస్టులతో నీచ భాష మాట్లాడిస్తారా, తెలంగాణలో ఎప్పుడు లేని పైశాచిక సంస్కృతికి తెరలేపారు, సమాజానికి ఏదో చీడపురుగులుగా మారే ప్రమాదం ఉంది, సోషల్ మీడియా నియంత్రణకు అవసరమైతే చట్టం కూడా తెస్తాం, జర్నలిస్టులను ముసుగేసుకొని క్రిమినల్ గా చూస్తాం, అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ఫైర్, దుబాయ్ గుట్టు తన దగ్గర ఉందని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసిన ఈ పేపర్లో వచ్చింది. వాస్తవానికి ఏంటంటే సార్, ఇంతకుముందు సోషల్ మీడియా వేదికని అన్ని ప్రభుత్వం విమర్శించడం వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని చెప్పేసి చాలా సందర్భాల్లో చాలా విషయాలలో ఆ చెప్పిండు. దానికి సంబంధించిన వార్తను కూడా మీరు గతంలో అందరూ కూడా సందర్భాలు కూడా ఉన్నాయి. అది ఎక్కడంటే ఆ మీరు ఉన్నటువంటి ఆ సందర్భంలో రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో అక్టోబర్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసినప్పుడు సార్ మీరు ఒకటి చెప్పిండ్రు, అక్రమ నిర్బంధాలను జర్నలిస్టులకు కొత్త ఏం కాదు, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఇలాంటి చాలా చూసినాం, జర్నలిజాన్ని పూర్తిగా కుక్కడి వేలతో పికిలించుకోవాలని చెప్పేసి, లేదంటే పాత్రికేయులతోటి తమ బానిసలుగా చూసుకోవాలని చెప్పేసి వాళ్ళని ఉపాధి హామీ కూలీలుగా మలచాలని చూసేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది, ప్రయత్నం చేస్తుంది. దానిపై ఖచ్చితంగా మీడియా మిత్రులందరూ ఆలోచన చేయాల్సిన అవసరం వచ్చిందని చెప్పేసి మీరు మౌనంగా ఉంటే ఇవాళ జరిగింది రేపు మీకు జరగవచ్చు, అందరినీ ఆ సోషల్ మీడియాను ఆ రోజు ఉండాలని చెప్పేసి అన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు సోషల్ మీడియా ఉంటే వాళ్ళపై ఉక్కుపాదం మోపాలు చేస్తే వాళ్ళని అరెస్టులు చేయడానికి ఓ చట్టం కూడా తెస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. ఏం జరుగుతుందో చూడాలి మరి. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియా వల్లనే ప్రతిరోజు ప్రతి విషయం జనం దగ్గర పోతుంది, అది చర్చగా మారుతా ఉన్నది. ముఖ్యమంత్రి మంచి చేస్తే మంచి అని చెప్పేసి అంటారు, చెడు చేస్తే చెడు చేశారని చెప్పేసి అంటారు. అదే ప్రతిపక్షం వాళ్ళు కూడా చెడు చేస్తే చెడు చేస్తారు. ఈ రోజు కూడా ఈ సోషల్ మీడియా వేదిక వల్లనే ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు సభలకు వస్తలేరని చెప్పేసి జనాలకు అతి తొందరగా తెలిసిపోతా ఉన్నది. ఇది మీరు ఎప్పుడూ అసెంబ్లీలో చెప్పాల్సిన సందర్భం లేకుండా సోషల్ మీడియా ద్వారానే ఎక్కువ మందికి చేరుతా ఉన్నది. మరి అది కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
యూట్యూబర్ సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని జర్నలిజం ముసుగు వేసుకొని తన కుటుంబంపై నీచమైన భాష వాడుతూ ఇష్టం వచ్చినట్లు ప్రచారం చేస్తున్నారని వారిని సహించలేదని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ హెచ్చరికలు జారీ చేశారు. వారిపై క్రిమినల్ చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి ప్రకటించారు. కిరాయి మూకలను అడ్డం పెట్టుకొని పథకం ప్రకారం చేపడుతున్న ప్రచారం వెనుక కేసీఆర్ కుటుంబం ఉందని చెప్పేసి ప్రజల అద వాళ్ళని అదుపులో పెట్టుకోవాలని చెప్పేసి తీవ్ర స్వరంతో హెచ్చరించారు. ఇలాంటి పైశాచిక పోకడలపై ప్రోత్సహిస్తే ఎవరి వారి వదిలేదు, ఉప్పు పాత్ర వేయడం ఖాయమని చెప్పేసి పరోక్షంగా కేసీఆర్ ను ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు. తన ఓపిక నశించిందని తెలిస్తే లక్ష మంది అభిమానులు రోడ్ల మీదకి వచ్చి ఒక్కొక్కరిని గుడ్డ కూడా తీసి కొడతారని చెప్పేసి హెచ్చరించిండ్రు. ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నీచమైన భాష ఉపయోగించలేకపోతున్నాం అని చెప్పేసి ఇది ఇది మానసికంగా దెబ్బతీసే వాళ్ళు ప్రయోజనం పొందాలని చూస్తారని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఇచ్చిండ్రు. ఎవరు గుడ్డలు కొట్టాల్సిన పనిలేదు సార్, ఎందుకంటే వాళ్ళకు కూడా కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకు కూడా అందరూ ఉంటారు. అయితే మిమ్మల్ని మీకోసం ఏమో జరిగిందని చెప్పేసి వాళ్ళు కూడా మీకు ఎందుకు రావాలి, ఎందుకు కొట్లాడుకోవాలి? మరి వాళ్ళు కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం వాళ్ళపైన కూడా ఉంటుందని చెప్పేసి ఆ అదొక వార్తను ఇచ్చిండ్రు. అడ్డగోలు పోస్టులు పెడితే మాత్రం ఘోరంగా ఇబ్బంది ఉంటుంది ఇది అని చెప్పేసి వాళ్ళని జైల్లో పెడతామని చెప్పేసి ఇది ఒక వార్త ఇచ్చిన. అడ్డమైన పోస్టులు పెడితే మాత్రం జైల్లో పోతారా అని చెప్పేసి అంటాడు పాపం. ఇది ఒకసారి వార్త చూద్దాం. అసెంబ్లీ సాక్షిగానే, అసెంబ్లీలో వేదికగానే అసెంబ్లీలోనే మాట్లాడిండు. పాత్రికేయుల ముసుగులోని కుటుంబ సభ్యులపై అసభ్య పోస్టులను పెట్టేవారిని ఉప్పు పాతరేస్తా అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరికలు జారీ చేసిండు. ఇంట్లో ఉన్న ఆడవారిని వదిలిపెట్టకుండా సామాజిక మాధ్యమాల ఘాటును అడ్డగోలుగా తిరుగుతున్న వారిని, వారికి వంత పాడుతున్న వారిని వదిలేసి ప్రసక్తి లేదని చెప్పేసి అన్నారు. విష సంస్కృతిని అంతం చేస్తానని చెప్పి చట్టాలు చేసేవారు ఎవరి చట్టాలు చేసేవారే ఇలాంటి వాటిని శిక్షించి తీరుతాయన్నారు. ప్రజా జీవితంలో ఉన్న తమకు ఎంత విమర్శించినా భరిస్తాం తప్ప కుటుంబ సభ్యుల మీద పోస్టులు పెడితే మాత్రం భరతం భరతం అని చెప్పేసి వాస్తవానికి కూడా అందరూ ఆలోచించారు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమన్నారు పాపం, వాళ్ళు ఆలోచించే పని లేదు. మీరు రాజకీయంగా ప్రత్యక్షంగా వాళ్ళు వస్తా ఉన్నారు, వాళ్ళ మీద అనండి అని చెప్పేసి అంటా ఉన్నారు. వాళ్ళు తప్పులు చేస్తే మాత్రం వెలుగెత్తాల్సిన అవసరం, సోషల్ మీడియా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనం మాట్లాడుకున్న స్వేచ్ఛ మనకు లేనప్పుడు ఈ సమాజానికి రాజ్యాంగం హక్కు కల్పించింది, హక్కు వాడుకోవాలి కదా. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై శనివారం శాసనసభ నిన్న శాసనసభలో ఆ వ్యాఖ్యలు చేశారు. పేద ఆర్టిస్టులను తీసుకొచ్చి పార్టీ కార్యాలయంలో పెట్టి రికార్డులు చేసి వాటిని సామాజిక మాధ్యమాల్లోకి వదిలేస్తున్నారని చెప్పేసి అంటారు. రెండు వేల పద్నాలుగులో అప్పటి ప్రభుత్వ పెద్దలు రెండు ఛానళ్లను రెండు ఛానళ్లను సంవత్సరాల పాటు నిషేధించారు. ఇప్పుడు అసభ్యంగా దూషించిన వారిని మేము అరెస్టు చేస్తే పాత్రికేయులను అరెస్టు చేస్తున్నారని చెప్పేసి గగ్గోలు పెడుతున్నారు. అసలు ఎవరు జర్నలిస్టులని అడుగుతున్నా, ఎవరు పడితే వాళ్ళు ఏదో యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని మమ్మల్ని ఇష్టానుసారంగా తిడుతుంటే ప్రజా జీవితంలో ఉంటున్నాం కాబట్టి ఓపిక పడుతున్నాం. అలాంటివి చూసినప్పుడు రక్తం మరుగుతున్నది. మమ్మల్ని మీరు విమర్శించండి, కానీ ఇంట్లో వాళ్ళను ఆడబిడ్డలను గురించి మాట్లాడితే సంస్కృతి బాగలేదు. రాజ్యాంగం చట్టాలపై విశ్వాసం ఉంది కాబట్టి ఆ పని చేయడం లేదు. ఇప్పటి వరకు ఓపిక పట్టా, నాకు చికాకు వచ్చింది తెలిస్తే లక్షల మందిని రోడ్ల మీద తీసుకొచ్చి మీకు గుడ్డలు కూడా తీసి వాళ్ళే కొడతారని చెప్పేసి అంటాడు. ఇది మంచిది కాదు. మీ పిల్లలు మీ పిల్లలకు చెప్పండి, ఇలాంటి వాటి ద్వారా మానసికంగా కుంగిపోయి రాజకీయాలను దెబ్బతీసే ప్రయోజనం పొందాలని చూస్తాను, ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి ఆయన ఒక వార్త ఇచ్చిండు. ఈ సోషల్ మీడియా వేదికగా ఆయన వార్త వెలిబుచ్చిండు. అసలు సోషల్ మీడియా యూట్యూబర్స్ అయినా క్రిమినల్సా సార్? కాదు కదా. మరి వాళ్ళను ఇంత ఘోరంగా చేస్తారని చెప్పేసి అనుకో, ఎందుకంటే సోషల్ మీడియా వాళ్ళ వల్లనే ఈరోజు మీరు ముఖ్యమంత్రి గారు అనేది రేవంత్ రెడ్డి గారి యొక్క ఆ వాయిస్ను కానీ ఆయన యొక్క యాక్టివిటీస్ను కానీ జనంలోకి స్వచ్ఛగా పోయిన సోషల్ మీడియా ద్వారా సార్. మరి ఈరోజు వాళ్ళని కట్టడి చేస్తామని చెప్పేసి ఎందుకు పూనుకున్నారో అర్థమవుతలేదు. చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది సార్. ఇంకోటి ఇంకోటి కూడా వార్త మనం చూసుకోవాల్సిన సందర్భం ఉంటుంది. ఎందుకంటే అసలు ఎక్కడ ఏం జరుగుతుందో ఏం పోతుందో అసలు ఆస్కారమే తెలుస్తలేదు. ఇక ఇక ఇంకోటి కూడా చూసుకుందాం. అదే పథకాల పథకాలు ఏం పథకాలు పెట్టినాం దానికి సమాచారం ఎల్లగిస్తామని చెప్పేసి దానికి సంబంధించినటువంటి వార్త ఆంధ్రజ్యోతిలో వచ్చింది. అది కూడా ఒకసారి చూసుకుందాం. సమగ్ర వివరాలతో ప్రజల ముందు ఉంచుతాం. బీఆర్ఎస్ హయాంలోని విద్యా వ్యవస్థ నాశనం అయింది. ఒక్కొక్కటిగా చక్కదిద్దుతున్నాం భట్టి విక్రమార్క. ట్రోల్స్ ట్రోల్ చేసే వారిని మా కార్యకర్తలు చూసుకుంటారు. ప్రభుత్వం అసలు చేస్తున్న పథకాల సమగ్ర సమాచారాన్ని ప్రజల ముందు ఉంచుతాం. శాసనసభ ప్రాంగణంలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పిండు. శాసనసభలో గవర్నర్ ప్రసంగం ధన్యవాద తీర్మానం సందర్భంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి వ్యాఖ్యలకు భట్టి కౌంటర్ ఇచ్చిండు. బీఆర్ఎస్ పదేళ్ల పాలన వల్ల యూనివర్సిటీల విద్యా వ్యవస్థ మొత్తం నాశనం అయింది. ఈ పదిహేను నెలలలో మేము మొత్తం విద్యా వ్యవస్థలో మార్పులు తెస్తాను. మేము చేసే ప్రతి పథకానికి కూడా చట్టం ముందు అందరు జనాలు తెలిసే విధంగా సమాచారం వెల్లడిస్తాం. శాసనసభ ప్రాంగణ పెద్ద ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది మంచి ఆలోచన సార్. ఏం జరుగుతుంది ఏం పోతుందని చూద్దాం. మరిన్ని వార్తలను కూడా మనం చూద్దాం.